Nitesh Tiwari దర్శకత్వంలో రూపొందుతున్న ‘రామాయణం’ సినిమా భారతీయ సినిమా పరిశ్రమలో భారీ హైప్ను సృష్టిస్తోంది. నమిత్ మల్హోత్రా, హీరో Yash సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్రం రెండు భాగాలుగా విడుదల కానుంది. మొదటి భాగం దీపావళి 2026లో, రెండవ భాగం 2027లో వచ్చే అవకాశముంది. Ranbir Kapoor రాముడిగా, Sai Pallavi సీతగా, Yash రావణుడిగా నటిస్తున్న ఈ సినిమా భారీ VFX, భారతీయ సంస్కృతి ఆధారంగా రూపొందుతోంది. ఇక Sunny Deol హనుమంతుడిగా, లారా దత్తా కైకేయిగా కనిపించనున్న ఈ సినిమా ఇప్పటికే క్యాస్టింగ్తో అభిమానులను ఆకర్షించింది. ఈ సినిమా షూటింగ్ ఇప్పుడు ముంబైలో భారీ సెట్లో జరుగుతోంది. Hollywood stunt director Guy Norris action సీక్వెన్స్లను design చేస్తున్నాడు. ఈ సినిమా రూ. 850 కోట్ల బడ్జెట్తో భారతీయ సినిమా చరిత్రలో అత్యంత ఖరీదైన చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. Ranbir Kapoor లార్డ్ రాముడిగా ఇంటెన్స్ లుక్తో, Yash రావణుడిగా భారీ లుక్లో కనిపించనున్నాడు. ఇక సినిమా భారతీయ పురాణాన్ని గ్లోబల్ స్థాయిలో చూపించేలా రూపొందుతోందని టీం ప్రకటించింది. తాజా సమాచారం ప్రకారం ‘రామాయణం’ సినిమా ఇప్పుడు మరింత పెద్దదిగా మారింది. Bollywood నటుడు వివేక్ ఓబరాయ్ ఈ చిత్రంలో చేరనున్నాడట. విద్యుత్ జిహ్వ అనే డెమన్ ప్రిన్స్ పాత్రలో నటిస్తాడని తెలుస్తోంది. ఈ పాత్ర శూర్పనఖ భర్తగా కనిపించనుంది. రకుల్ ప్రీత్ సింగ్ శూర్పనఖల పాత్రలో నటిస్తోంది. విద్యుత్ జిహ్వ రావణుడితో Yash పలు సన్నివేశాల్లో కనిపించే అవకాశం ఉందని, ఈ పాత్ర సినిమాకు కొత్త ఆకర్షణను జోడిస్తుందని అభిమానులు అంటున్నారు. ఇక వివేక్ ఓబరాయ్ కంపెనీ, ఓంకార, క్రిష్ 3 లాంటి సినిమాలతో తన నటనతో మెప్పించాడు. ఈ సినిమాలో ఆయన డెమన్ ప్రిన్స్గా నటించడం ఈ చిత్రాన్ని మరింత ఆసక్తికరంగా మార్చనుంది. రకుల్ ప్రీత్ సింగ్ రూపంలో శూర్పనఖల పాత్ర గురించి ఇప్పటికే చర్చలు జరుగుతున్నాయి. ఈ జంట కథలో కీలకమైన భాగంగా నిలవచ్చని అంటున్నారు. ఈ సినిమా షూటింగ్ 2025 చివరి నాటికి ఫినిష్ కానుందట. ఇక ఈ కొత్త జోడీ ఎలా పనిచేస్తుందో అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ‘రామాయణం’ సినిమా భారీ VFX, Hollywood టెక్నాలజీతో రూపొందుతోంది. ఇక సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ఫలితాన్ని అందుకుంటుందో చూడాలి.